వెనకలాగు.
అక్కడి నుంచి అది మొత్తం ఏడదాకా ఒకే కొంత వచ్చేసింది. ఇదిగో ఏడొక 4 ఎకరాలు పొడుగుతా 2 మీటర్లు 10 మీటర్లు ఎత్తున దిబ్బ పెట్టేసింది. ఇదంతా వాళ్ళు రైతులు ఎత్తుకొని మన మళ్ళీ బయటకు తోలుకొని మన పైకి పెట్టుకుని.
ఇప్పుడు ఎంఆర్ఓ గారు వచ్చారు ఇక్కడికి, వెళ్ళిపోయాడా?
వస్తున్నారు సార్, ఎంఆర్ఓ గారు
అమ్మన్నది ఇక్కడ 100 ఎకరాలు దాకా ఉందమ్మా.
ఇక్కడ ఇదంతా ఎవరు పూజారులు చేస్తుంటారా?
అమ్మన్నది లేదమ్మా, ఎస్సీ వాళ్ళు, పెనుబల్లి ఎస్సీ వాళ్ళు తలా 30 సెంట్లు 40 సెంట్లు లీజు చేస్తారు. ఆ మామిడితో కూడా అమ్మవారి మామిడితో కూడా. అమ్మా ఇప్పుడు ఈ పొలం వచ్చి అమ్మా
ఇది అసైన్మెంట్ పొలం దీనికేనా మీరు అడగతున్నాను, పాస్బుక్ అడుగుతున్నాను.
ఇదేనమ్మా.
అమ్మా 110 ఎకరాలమ్మా ఇది. 40 ఎకరాలకి
చెప్పున్నాం. రేపు కొత్త కలెక్టర్ వచ్చారు కాబట్టి ఒకసారి ఈ వానలు తగ్గిన తర్వాత, హడావుడి తగ్గిన తర్వాత కలెక్టర్ దగ్గర పోయి చెప్దాము, ఏం మాట్లాడతారో చూస్తాం. జేసీ గారికి కలెక్టర్ గారికి మాట్లాడు,
వీళ్ళందరికీ లోన్లు ఇస్తున్నారమ్మా ఈ బుక్ల వల్ల. ఈ లోన్లు ఏంటంటే మీరు ఇప్పుడు పరిస్థితి మీ మీద ల్యాండ్ లేదు కాబట్టి మీకు
వీళ్ళకి రావని చెప్పారు.
క్రాప్ లోను మొత్తం క్లియర్ చేయమంటున్నారమ్మా.
క్రాప్ లోన్ మొత్తం కట్టండి అని నోటీసులు ఇస్తున్నారు రైతులకి.
మొత్తం
నేను ఇమీడియట్గా మాట్లాడతాను. అది రేపు రాండి మీరు.
అది పనిగా కావాలని చేస్తున్నారు.
రేపు బుక్స్ తీసుకొని ఒక ఇది రిప్రజెంటేషన్ తీసుకొని కూడా ఇంటి దగ్గరికి నేను మాట్లాడతాను. కలెక్టర్ గారితో కాల్ చేసి జేసీ గారితో మాట్లాడతాను.
అట్లే ఈ రైతులకమ్మా
పాత కూడా కొంచెం
ఇది మినగల్ దాకా ఉందమ్మా.
చేస్తాం, ఇప్పుడు చేస్తాం కదా.
మినగల్ టు జొన్నవాడమ్మా ఇది. మినగల్లు మినగల్లు
మినగలు బాద్దమ్మా ఇటు నేరుగా.
ఇప్పుడు ఓకే, ఇక్కడ ఈ పొర్లుకట్టలు ఇప్పుడు మనం ఇప్పుడు చేసేటి
ఇక్కడ కాదు
వస్తున్నారు.
అయిపోయిందే. తాత్కాలిక మరమ్మతులు చేస్తాం, ఏమైనా చేస్తాం కదా. చేసిన వాటిల్ని ఎంఆర్ఓ గారు, మీరు, వీళ్ళందరూ కలిసి కనీసం అవి చెడగొట్టకుండా జనవరి డిసెంబర్ వరకు కాపాడాలి. మళ్ళీ చెడగొడితే మళ్ళీ ఎవరు పోయరు.
వెహికల్స్ పోయేదాన్ని, పొలాలు పోయేదాన్ని కొంతమంది ఇది చేస్తున్నారు మేడం.
వెహికల్స్
ఇంతకుముందు కూడా చెప్పున్నాము. ఇప్పుడు మళ్ళీ
ఏ పొలాలకి వెహికల్స్ పోతే పర్వాలా, ఇసుక ఎత్తుకోపోవడానికి పర్మిషన్ లేకపోతే చాలు, సరేనా?
ఇట్లా రావు మేడం.
పొలాలకు కూడా పోవాలన్నా కూడా బైండ్ ఓవర్ చేసుకొని ఇయ్యారు వాళ్ళు.
అసలు రావు మేడం.
ప్రస్తుతానికి
షూరిటీ ఏమైనా పెట్టారు ఏంది మన
ఇది మధ్యలో బాటలు వచ్చేస్తున్నాయి. ఈ బాటల వల్ల మన పొర్లు పెన్నానది వరద వస్తే వీటి వల్ల మనకి
ఓకే చేసిన తర్వాత మళ్ళీ దాని మీద వీళ్ళు వెహికల్స్ బానిచ్చి అవన్నీ చేసి ఇదంతా చేస్తే అవి కనీసం డిసెంబర్ జనవరి దాకా కూడా ఉండవు, మళ్ళీ మనం చేయలేము పోయేదానికి. ఆ కేర్ తీసుకోవాల్సింది మీరు, సిఐ గారు, సరేనా? తర్వాత నాకు తెలియదు మేడం వాళ్ళు పోయారు, ఇటు తిప్పుకున్నారు అటు తిప్పారంటే నేను ఒప్పుకోను. జాగ్రత్తగా దాని గురించి ఎవరు కూడా రైతులు కానీ ఊర్లో వాళ్ళు కానీ అందరూ కూడా అది జాగ్రత్తగా ఇది చేసుకోండి.
రైతులు రానిట్లేదు,
సార్ మినగల్లో కూడా రైతులే చేస్తే వాళ్ళకి పిలిచి చెప్పాం మేడం, వినకపోతే స్టేషన్ పిలిపించి చెప్పాం మేడం.
చెప్పండి అది. తర్వాత వీళ్ళు ఇప్పుడు ఒక పాస్బుక్ చూడండి, ఇది ఏంటి, ఇది వీళ్ళకి ఇది రావట్లేదంట, క్రాప్ లోన్ కొంతమందికి పట్టాలు ఇచ్చారంట, 120 మంది పట్టాలు లేకుండా అలాగే ఉన్నారు. వాళ్ళకి పట్టాలు ఇచ్చేదట, దాని గురించి అడుగుతున్నాను నేను.
ఇది అసైన్మెంట్ జగనన్న పట్టాలు ఇమ్మన్నారు మేడం. దీనిలో 40 ఎకరాలకి ఇచ్చారు, 70 ఎకరాలకి ప్రభుత్వం అని పెట్టేస్తున్నారు.
ఎవరు పెట్టారు?
ధన్యవాదాలు.
అది చూసి చేయండి. నేను కూడా రేపు కలెక్టర్ గారితో మాట్లాడతా ఒకసారి.
సరిపోతుంది.
మనకి చేసిన దాంట్లో గోపి, ఇప్పుడు మనం ఇది కూడా ఉంది కదా, మనం మరామతులు చేసే దాంట్లో అన్ని పెట్టినారు కదా.
ఏమన్నా చెప్పుండు కదా మీరు.
ప్రభుత్వం ఈ ప్రభుత్వంలో మేము చెప్పడానికి రావులు అంత గెంటి కూడా మేము ఎక్కడ పోతున్నాం, గెంటి కూడా మేము దాకేది.
సరే, ఈ రోడ్ పెట్టిస్తాం, దాన్ని ఏ రకంగా పెట్టిస్తామో చూసి పెట్టిస్తాము, చేస్తాం. ఎక్కడి నుంచి ఎక్కడికి మట్టి తోలాలో అది ఇచ్చి, ఏ టైం నుంచి ఏ టైం వరకు తోలాలో చెప్పి, ఇక్కడిక్కడే ఆ పర్మిషన్లు ఆ వెహికల్ నంబర్లు తీసుకొని రైతులకి ఇక్కడి నుంచి ఇక్కడ తోలుకుంటారంటే వాళ్ళు అదేంటి చూడండి.
గుంట మేడం,
గుంటలు ఉన్నాయి, ఆ గుంటల వరకు వాళ్ళకి హెల్ప్ చేయండి. కానీ యాజ్ పర్ రూల్స్, సరేనా? దాన్ని అట్టపోయేది ఇట్టపోయేది ఒక తట్ట మట్టి ఎవరికైనా ఇచ్చేది ఏమీ చేయకూడదు. పద్ధతి ప్రకారం ఎంఆర్ఓ గారి దగ్గర ఒక లెటర్ తీసుకోండి, ఎక్కడి నుంచి ఎక్కడికి దొరకో చెప్పండి, ఏ టైం నుంచి ఏ టైం, 6 నుంచి 6 వరకే తోలాలి, అంత పొద్దు పోయి తోలకూడదు, అర్థమైందా? సో ఇవన్నీ పెట్టుకొని దాని తర్వాత వాళ్ళకి హెల్ప్ చేయండి, సరేనా?
పక్కన.